నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుంటున్నామండి. మరీ ముఖ్యంగా ఈ అప్పులనేవి తీరిపోతే ఎంత సం ప్రశాంతంగా ఉంటుంది కదా జీవితం అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంటది కదండీ. అంటే ఇవన్నీ కూడా మన కుటుంబం కోసం అప్పులు చేసినవి, లేదంటే మనం కొంచెం వ్యాపారం కోసం, లేదు మనకి కొంచెం ఏదైనా సరే కొంచెం నష్టాలంటే ఫ్రెండ్సు లేదంటే స్నేహితులు, కుటుంబ సభ్యులు ఎవరో మోసాలు చేయడం, దాని వలన మనం అప్పుల పాలైపోతున్నాం. ఇలా అనేక రకాల ఏదైనా అవ్వచ్చు. మనకి ఉన్న అప్పులంటే ఒక అప్పుని తీర్చడం కోసం ఇంకో అప్పు చేయవలసి వచ్చేటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతుంటాయి. ఈ అప్పులు మన ఏదో ఒక చిన్న సైట్ ఏదైనా ఉంది, లేదంటే స్థలం ఏదైనా మనం అమ్మైనా సరే ఈ అప్పులు తీర్చుకుందాం అనుకున్నా సరే, ఆ బలాన్ని కూడా అది ఏదో ఒక రకమైన చిక్కుల్లోకి ఆ సైట్ వెళ్ళిపోతుండడం, ఆ సమస్యకి మన చేతికి ఏదైనా సరే డబ్బు ర వస్తదనుకున్న సమయానికి డబ్బు చేతికి రాకపోవడం, ఇలా చేయడం వల్ల మనకు ఒక అప్పుకి రూపాయికి రూపాయి, రూపాయికి రూపాయి పెరిగిపోయి, దీని వలన నిద్ర పట్టనటువంటి పరిస్థితులు, మనసంతా కూడా బాగోలేకపోవటం, ప్రశాంతత లేనటువంటి జీవితం ఈ అప్పు అనేది మనకు తీసుకొస్తుంది. మరి ఇవన్నీ తీరిపోతే నా జీవితం ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా అనుకుంటామండి. అలాగే కొన్నిసార్లు భార్యాభర్తల మధ్యన కూడా విభేదాలు, ఇంట్లో సమస్యలు, కష్టాలు, నష్టాలు, ఏంటి అసలు ఇంట్లో అంతా కూడా నెగెటివ్ ఎనర్జీ. ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఏదో ఒక రకమైన సమస్య మీద గొడవ. అలాగే ఇటు మన పంచ ప్రాణాలేంటి మన పిల్లల భవిష్యత్తు ఒక పక్క, వాళ్ళు బాగా చదువుకోవాలి అని మనం ఎంతో ఆకాంక్షిస్తుంటాము. వాళ్ళు బాగా చదువుకుంటారు, మంచి ఉద్యోగం రాదు. అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావు, వాళ్ళకి ఆరోగ్యం బాగుండదు. ఏంటి నా కుటుంబంలో అన్ని సమస్యలు ఒక్కసారిగా చుట్టుముట్టేశాయి, అసలు ఏం జరుగుతుంది నాకే అనుకునేటువంటి వారికి రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒక మహా అద్భుతమనే చెప్పుకోవచ్చు, ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ జనవరి నెల నుంచి కూడా మనకున్నటువంటి అప్పులన్నీ తీరిపోవడంతో పాటుగా మన కుటుంబంలో ఉన్నటువంటి భార్య భర్తల మధ్యన ప్రేమ, అనురాగం, ఆప్యాయత, అలాగే పిల్లలు కూడా మంచి శ్రద్ధగా చదువుకోవడం, వాళ్ళకి శ్రమకు తగ్గ మంచి ఉద్యోగాలు అనేవి రావడం, ఇలా వాళ్ళ జీవితంలో సుఖ సంతోషాలు అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. మరి వీటిలన్నిటితో పాటుగానండి మనం చేయవలసినటువంటి కొన్ని పూజలు, అలాగే మనం కొన్ని పూజల్లో చేస్తున్నటువంటి కొన్ని అపచారాలు, అలాగే మనం భగవంతునికి మనం అనుకునేటువంటి కొన్ని విషయాల్లోని మనం అవి నెరవేర్చుకోలేకపోవటం, అవి ఏంటివి అనేవి వీడియోలో చాలా చక్కగా మనం చూసుకుందాం. అలాగే మనం ఏ పూజ చేసుకోవాలి, మనం చేస్తున్నట్టు తప్పులేంటి, దీనివల్ల మనం ఎలాంటి ఇబ్బందులకు లోనవుతున్నాము, ఈ అప్పుల సమస్యలు, కుటుంబంలో సమస్యలు ఇవన్నీ తీరిపోవడానికి ఏం చేయాలి, ఏంటి, ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందామండి. ముందుగా మనం ప్రతిరోజు, ప్రతి వారం కూడా ప్రతిరోజు పూజ చేసుకుంటాం. అలాగే ప్రతి వారంలోని ఒక మంగళవారమో, లక్ష్మీవారమో, శుక్రవారమో లక్ష్మీదేవికి చాలా చక్కగా పువ్వులన్నీ తెచ్చుకొని, అలంకరించుకొని, పళ్ళు, కాయలు అన్నీ తెచ్చుకొని, చక్కగా సాంబ్రాణి వేసుకొని, చక్కగా దీపాలన్నీ వెలిగించుకొని పూజ చేసుకుంటాం కదండి. అలాగే వీటితో పాటుగా ప్రసాదంగా చాలామంది పాలు, ప బియ్యం వేసి పరమాన్నం చేయడం కానీ, లేదు కొంతమంది పాలు, అటుకులు వేసి చిన్న పాయసం లాగా చేయడం, కొంతమంది సేమియా పాలు వేసి ప్రసాదంగా చేయడం, కొంతమంది బయట నుంచి ఒక లడ్డూలు కానీ, స్వీట్స్ కానీ ఏవైనా తీసుకొచ్చి ప్రసాదంగా పెడుతుంటారు. చాలామంది వాళ్ళ ఆర్థిక పరిస్థితులను బట్టి కొంతమంది చిన్న బెల్లం ముక్క పెడతారు, కొంతమంది కొంచెం శనగపప్పు కానీ, కొంతమంది పటిక పంచదార కానీ, ఏవి లేకపోతే ఆ దేవుడికి కొంచెం ఒక రెండు స్పూన్లు పంచదార అయినా సరే ప్రసాదంగా పెడతాం. పెట్టి మనం మనస్ఫూర్తిగా చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం, హారతిచ్చుకుంటాము, తలుపులు దగ్గరికి వేసుకొని మన పనుల నిమిత్తంగా మనం ఉద్యోగంకి వెళ్ళడమో, లేదంటే బయట మన పనుల నిమిత్తమో చేసుకుంటాం. కానీ కనీసం ఆ రోజు సాయంత్రం కూడా ఇల్లంతా కూడా ధూపము కూడా ఇవ్వము. నేను ప్రతి ఒక్కరికి మరీ మరీ చెప్తున్నానండి, శుక్రవారం పూట సాయంత్రం ధూపం ఇస్తూ ఉదయాన్నే ఒక పూజ అయిన పది నిమిషాలకో, పదిహేను నిమిషాలకో ఆ దేవుడి గది తలుపులు తీసి మనం పెట్టినటువంటి ప్రసాదాన్ని మనం కొంచెం స్వీకరించి, మిగతా మన పాయసం చేస్తే ఆ పాయసం బయటకు తీసుకెళ్ళి ఎవరైనా తినేవాళ్ళు ఉంటే ఇవ్వండి. లేదు అనుకుంటే మనకి శునకాలు కనిపిస్తాయి, చక్కగా పేపర్ ప్లేట్లో వేసి ఆ శునకాలకి ఆహారంగా ఇవ్వండి. అవి కూడా చాలా చక్కగా తింటాయి. అలాగే ఏవైనా సరే బెల్లం ఉంది, లేదంటే శనగపప్పు పెట్టాము, లేదంటే కొంచెం మూరీలు పెట్టాము, కొంచెం పటిక పంచదార పెట్టాము, ఇలాంటివి తీసుకెళ్ళి ఒక చెట్టు మొదల దగ్గర పెట్టండి. అక్కడ కొన్ని వేల లక్షల చీమలు అంటే జీవులు అవి ప్రసాదాన్ని స్వీకరిస్తాయి. అవి అడుగుతాయట పరమేశ్వరుని, తండ్రి పరమేశ్వర మాకు ఈరోజు ఆహారాన్ని ఏమిస్తావు తండ్రి అని ప్రతిరోజు అడుగుతాయట. తను ఎవరిస్తారు ఎవరిస్తారని చూడగానే మనం తీసుకెళ్ళి ఆ బాగా ఆ జీవులకి మనం కానీ ఆహారం కింద పెట్టామనుకోండి, ఇటు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం, అలాగే ఆ చీమల ఆ జీవుల యొక్క ఆశీర్వాదంతో మనకు ఉన్నటువంటి రుణ బాధలన్నీ కూడా ఎలా వచ్చాయో రుణ బాధలు అలాగే తీరిపోతాయటండి. వీటితో పాటుగా భార్యాభర్తల మధ్యన కుటుంబంలో అనురాగం, ప్రేమ, ఆప్యాయతలు ఇవి కూడా పెరుగుతాయి. వీటితో పాటుగా పిల్లలకి కూడా ఒక మంచి అదృష్టం అనేది కూడా వస్తుందట. నార్త్ సైడ్ అండి ఇంట్లో ఒక కప్పు పచ్చెనపప్పు తీసుకుంటారండి. ఒక కప్పు పంచదార తీసుకుంటారండి. ఈ సుమారుగా ఈ పదహారు, పదిహేను రాష్ట్రాల్లో నార్త్ సైడ్ ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి పిల్లలందరి చేత కూడా తల్లిదండ్రులు చేయిస్తుంటారండి పని. ఒక కప్పు పంచదార, ఒక కప్పు పచ్చెనపప్పు తీసి మిక్సీలో వేసి చిన్న మొరుము వచ్చినట్టు ఒక్కసారి ఒకటిలో పెట్టి మళ్ళీ ఆపేస్తారంతే. అది చూడగానే చిన్న మొరు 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 మొరుగా ఉంటుంది. అది ఒక డబ్బాలోకి తీసుకుంటారండి. తీసుకొని చిన్నపిల్లలు పార్కులకి వెళ్ళే దగ్గరో, లేదంటే పిల్లలు బయటికి చెట్ల దగ్గరికి వెళ్ళేటప్పుడో, ఇంటి బయట మన చీమలు ఎక్కువగా ఉంటాయని ఇది ఎక్కడుంటాయనేది మనకు తెలుస్తది. అక్కడ ఒక గుప్పిడి తీసుకెళ్ళిపోయి అక్కడ జల్లడం చేస్తారటండి. అలా చేయడం వల్ల కొన్ని లక్షల జీవులు అవి ఆహారంగా తీసుకొని, వాటి తాలూకా ఆశీర్వాదం ఆ పిల్లల మీద, ఆ కుటుంబం మీద ఎంతో ఉంటుందటండి. దాని వలన వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తీరిపోవడంతో పాటుగా, వాళ్ళ జీవితంలో వాళ్ళ లక్ష్యం కూడా వాళ్ళకి ఐఏఎస్ అవుదామనో, ఐపీఎస్ అవుదానో, మంచి ఉద్యోగాలు, మంచి సాఫ్ట్‌వేర్ కంపెనీలో చూడండి. ఎంత మంచి అదంటే ఆ విషయం ఎవ్వరు కూడా చెప్పరండి ఇలాంటి విషయాలు. మన వీడియోలోనే చెప్తుంటాం. ఎందుకంటే ఇప్పటికి కొన్ని వేల మంది, పదివేలు కాదు, ముప్పై వేలు కాదు, యాభై వేలు కాదు, సుమారుగా డెబ్బై ఐదు వేల మంది నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని, వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్కరు కామెంట్స్ పెడుతుంటారండి. గురువుగారు మీరు చెప్పినవన్నీ చేసామండి. మా ఇంట్లో ఎంత మంచి జరిగింది, అది జరిగింది, ఇది జరిగిందండి. మీరు కూడా పిల్లల చేత ఇలా మంచి మంచి విషయాలు, మంచి మంచి పనులు అన్నీ చేయిస్తూ ఉన్నట్లయితే మాత్రం వాళ్ళ భవిష్యత్తు బావుంటుంది. వాళ్ళకి ఒక మంచి ఉద్యోగం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే మంచి చదువు, మంచి కెరియరు, చదువు మీద దృష్టి పెట్టడం, వీటితో పాటుగా వాళ్ళకొక మంచి క్రమశిక్షణ కూడా ఉంటుందండి. అలాగే పిల్లల చేతండి ఈ చలికాలం పాపం బాగా ముసలి వాళ్ళు, వాళ్ళు కూడా రోడ్డు మీద భిక్షాటన చేసుకుంటున్న వాళ్ళు చలికి వణికిపోతా ఉంటారండి. అలాంటిది మీరు కొత్త కంబలి, పాతది మనం వాడింది కాకుండా కొత్తది కంబలి గాని, సాలువా గాని, ఒకటి గాని, రెండు గాని కొని కనిపించిన ఎవరైనా ముసలి వాళ్ళకి మీ పిల్లల చేత కొంచెం దానం ఇప్పించండి. అది వా దానివల్ల కూడా మంచి ఆశీర్వాదం కలుగుతుందండి వాళ్ళ పిల్లలకి. మనం ఇప్పుడు చేసింది ఎప్పటికీ కూడా అది మనకి ఆహ్, ఎ మనం అనుకుంటామండి ఈరోజు మనం చేసేసాం, నాకు ఈరోజు ఏమి జరగలేదని అనుకుంటాం. కానీ దాని తాలూకా ఆ ఫలితం ఉంది చూసారు, అది జీవితంలో మన కష్టకాలంలో ఏదో ఒక రూపంలో అది ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఇది మనం చెప్పిన విషయమే కాదు. గరుడ పురాణంలో గరుడ విష్ణుమూర్తిని అడిగినప్పుడు, ఆ విష్ణుమూర్తి చెప్పినటువంటి అద్భుతమైన విషయాలు ఇవన్నీ కూడా. అలాగే మనం గుడికి వెళ్తాం. గుడికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని తీసుకెళ్తాము. దారిలో కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ కొనుక్కుంటాం. అలాగే పిల్లల చేత ఒక అర డజన్ యాపిల్స్ పళ్ళు గాని, బ దానిమ్మ పళ్ళు గాని, బత్తాయి పళ్ళు గాని, కమలా పళ్ళు గాని, అరటిపళ్ళు పెడ గాని మంచివి కొని ఒక కవర్‌లో వేసుకొని వెళ్ళి ఆ గుళ్ళో ఉన్నటువంటి పంతులు గారికి ఇవ్వండి.
అతని కాళ్ళకి పిల్లల చేత ఆశీర్వాదం తీసుకోమని చెప్పండి. దాని వలన కూడా వాళ్ళ భవిష్యత్తు అనేది ఎంతో చక్కగా ఉంటుందండి. వాళ్ళు చాలామంది పిల్లలంటారు, అమ్మ మేము చదవకుండా ఇవన్నీ చేస్తే మేము పాస్ అయిపోతామా అంటారు. మీరు ఎంత కష్టపడి చదువుకున్నప్పటికీ కూడా గులివింద గింజంత అదృష్టం కూడా ఉండాలి. భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ఉంటే మన జీవితంలోని ఎంతో ముందుకు వెళ్తాం. ఎందుకంటే మనకన్నా చదువుకున్న వాళ్ళు, మనకన్నా బాగా ఎగ్జామ్స్ రాసినోళ్ళు ఎంతో మంది కాంపిటీషన్ మన క్లాసులోనే ఉంటారు. మరి వాళ్ళందరినీ దాటుకొని మనం ఒక మంచి పొజిషన్‌కి రావాలి అంటే చదువుతో పాటుగా ఇటు భగవంతుని యొక్క ఆశీర్వాదం, ఇటు గురువుల యొక్క ఆశీర్వాదం, ఇటు భేదవారైనటువంటి వృద్ధుద వృద్ధుల యొక్క ఆశీర్వాదం, ఇంతమంది ఆశీర్వాదం ఉంటే మన జీవితంలోని సక్సెస్ అనేది ఎక్కడికి పోదండి. మనతోనే ఉంటుంది. మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. జీవితంలో ఒక మంచి లక్ష్యాన్ని ఇస్తుంది. మన జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అలాగే స్త్రీలకండి ముప్పై, ముప్పై రెండు, ముప్పై నాలుగు వయసులో ఉన్నవారికి కూడా కొంచెం అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. అలాంటి వారికి చెప్తుంటాను, ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనం చేసుకోండి. గుడికి వెళ్ళేటప్పుడు ఒక అర కేజో, కేజో స్వీటు పట్టుకొని వెళ్ళండి. అక్కడ గుళ్ళో వచ్చి కొంచెం ప్రసాదంగా భగవంతునికి పెట్టి, ఆ మిగతా ప్రసాదాన్ని ప గురువుగారి చేతుల మీదుగా తీసుకొని అక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా తీపి పదార్థాన్ని పంచండి. దీని వలన స్త్రీల యొక్క అనారోగ్య సమస్యలు తీరుతాయి. మనసు ప్రశాంతత లభిస్తుంది. కుటుంబంలో ఏవైనా చిన్న చిన్న చికాకులుంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే వాళ్ళు ఏదైనా సరే కొత్తగా వ్యాపారం పెట్టుకుందాం అనుకునే వాటి వారికి కూడా విజయం సాధిస్తారు ఆ వ్యాపారంలో. అలాగే వాళ్ళ మనసులో ఉన్నట్టు కోరికలన్నిటితో పాటుగా వాళ్ళు పంచ ప్రాణాలైనటువంటి పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, భర్తకు ఆరోగ్యం బాగుంటుంది, భర్త వ్యాపారం బాగుంటుంది, రుణ బాధలు తీరిపోతాయి. చూడండి, మనం చేసే ఒక చిన్న చిన్న మంచి పనుల వల్ల మన జీవితమే మారిపోయే అవకాశాలు ఉంటాయండి. ఇది నిజంగా ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతోటే ఉంటుందండి. ఎందుకంటే మన కుటుంబం మీద ఉన్నటువంటి ఈ నరఘోష కానీ, నరదిష్టి కానీ, జలసీ కానీ, చెడు ప్రయోగాలు కానీ అవన్నీ కూడా పట్టా పంచలైపోతాయండి. మన కుటుంబం అంతా కూడా సిరి సంపదలతోటి చాలా చక్కగా ప్రశాంతంగా ఉంటామండి. ఇంకా చాలామంది చెప్తుంటారు, గురువుగారు మీరు ఎన్ని చెప్పినా నా సమస్య చాలా పెద్దదండి, అది చెప్పలేని ఆ సమస్య. అంత పెద్ద సమస్య ఎప్పుడు తీరుతాదో, ఎలా తీరుతాదో, నా మనసులో ఉన్న కోరిక ఎప్పుడు తీరుతాదో అని బాధపడుతూ ఉంటుంటారు. అలాంటి వారికి చెప్తుంటాను, మీకు దగ్గరలో ఏమైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కనిపిస్తే గుడికి వెళ్ళి చక్కగా పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి అభిషేకం చేయించుకోండి. మీ మనసులో ఉన్నటువంటి కోరిక అన్నీ కూడా భగవంతునికి చెప్పుకోండి. చెప్పుకొని తండ్రిని ఒక ఆరు వారాల్లోనో, పదకొండు వారాల్లోనో నా కోరిక గాని నెరవేరినట్లయితే ఇక్కడికొచ్చినట్టు భక్తులకి ప్రసాదం పంచుతాననో, లేదంటే బయట గుడి బయట ఉన్నటువంటి పేదవారికి ప్రసాదంగా ఆహార పొట్లాలు ఇస్తాననో ఏదో ఒకటి మొక్కుకోండి. మీరు మొక్కుకున్న క్షణం నుంచి కూడా మీ జీవితంలో ఎంత మంచి మార్పులొస్తాయంటే మాత్రం మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా మీరు అనుకున్న సమయానికి నెరవేరుతాయి. ఇది హండ్రెడ్‌కి తొంభై శాతం కొన్ని వేల మందికి జరిగినటువంటి యథార్థ సంఘటనలు. అందుకే నేను ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, మీది ఎంత పెద్ద సమస్య అయినా అవ్వనివ్వచ్చు. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికెళ్ళి మీరు చేసుకునే ఆరాధనతోటి, మీరు చేసుకునే పూజలతోటి, మీరు మొక్కిన మొక్కులతోటి చాలా అద్భుతంగా దాని తాలూకా ఫలితం అనేది మీరు దక్కుతుంది. ఇంకా చాలా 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 విషయాలున్నాయండి. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.